హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నేను మా డాబా పైన వేసుకున్న చిన్ని తోట అండి. Morning five thirty, evening six six and half అలా వెళ్ళి కొత్త విత్తనాలు వేయాలనుకున్న అనుకున్న కటింగ్స్ చేయాలనుకున్న, వీటికి ఏదన్నా జీవామృతం లాంటిది, పెస్ట్ కంట్రోల్ చేయడానికి వీటికి కషాయాలని, పోషకాలు, తీగజాతి మొక్కలకి పందిర్లు వేసుకోవడం, ఇవన్నీ రెడీ చేస్తానండి. మీ కంపోస్ట్ అటువంటి ఏమైనా ఇవ్వడానికి ఆ టైంలో వెళ్తాను. ఇంకా వాటరింగ్ అది ఇంట్లో వాళ్ళు చేస్తారండి. ఇందులో వేసిన కొన్ని కొన్ని తొట్లు అయితే ఓన్గా నేనే డిజైన్ చేసుకున్నానండి. ఆ సిమెంట్తో వాటితోని కొన్ని తొట్లు అయితే ఇవి వస్తాయి కదా, ఫ్రిడ్జ్కి సంబంధించిన తొట్లు వస్తాయి కదా, అవి ఫ్రీగా అయితే తీసుకొచ్చామండి. బయటకు వెళ్ళేటప్పుడు ఫ్రీగా తీసుకొచ్చి పెట్టినవే. రెక్టాంగిల్ షేప్లో చాలా పెద్ద తొట్లు అయితే రెడీ చేశానండి.
gardening చేసే వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు కదండి. ఇలాంటి రెక్టాంగిల్ షేప్లో సిమెంట్తో లైట్ వెయిట్లో కొన్ని, అలాగే కొంచెం బరువుగా ఉన్నాయి కొన్ని, ఇలా బాటిల్స్తో కొన్ని తొట్లు ఎవరైనా రెడీ చేసి ఉంటే నాకు కామెంట్లో చెప్పండి, ఇలా పలానా వాళ్ళు మేము చేసాము అని చెప్పేసి. నేను తెలుసుకోవాలని నాకు ఆశ, ఎవరైనా చేసిన వాళ్ళు ఉన్నారా అని.
వాళ్ళు చేసింది అయితే మొత్తం అన్నీ కూడా సిమెంటు, ఇసుక, సిక్స్ ఎంఎం ఊసలు లాంటివి పెట్టి రెడీ చేస్తారండి. అవి చాలా బరువుగా ఉంటాయి. మళ్ళీ వాటి మీదకి విడిగా స్టాండ్లు తీసుకోవడం అవి కూడా నేను చూశాను.
చాలామందికి gardening చేయాలని ఉంటుందండి. అందుకే స్టాండ్లు, మళ్ళీ తొట్లు ఇవన్నీ కొనుక్కోవాలని చెప్పేసి మనీ చాలా ఖర్చు అయిపోతుందని చెప్పేసి చాలామంది వెనక్కి వెనక్కి ఉండిపోతున్నారు. కానీ ఇలా కనుక ఎవరైనా రెడీ చేసుకున్నట్లయితే ఇంకా వాటి మీద ఆసక్తి అనేది పెరుగుతుంది చెయ్యాలని.
దానికి వేరే స్టాండ్లు కానీ ఏమీ అవసరం లేదు. దాన్ని మీరు ఆ తొట్టిని డైరెక్ట్ మట్టి మిశ్రమం అవి వేసుకుని డైరెక్ట్ షీడ్ అనేది పెట్టుకుని మన మొక్కని గ్రోత్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పెట్టిన వీడియోస్లో కొన్ని కొన్ని షార్ట్ వీడియోలో కూడా నేను అప్లోడ్ చేశానండి. ఆ షార్ట్ వీడియోలోనే మీకు నేను చెప్పేద్దును, ఇలా తొట్లు రెడీ చేశాను, తొట్లు అవి చూపిద్దును. కాకపోతే అవి గ్రోతింగ్ స్టేజ్లో ఉన్నాయి ప్రస్తుతానికి. అప్పటికి కాయలు అనేవి అవి సరిగా రాలేదు కదా, కొన్ని రోజులు వెయిట్ చేద్దామని చెప్పేసి ఆగానండి. ఇంకా ఎన్ని రోజులు మన్నుతుంది, మనం చేసింది కరెక్ట్గా వచ్చిందా లేదా ముందు చూసుకుని కదా మీకు చెప్పాలి.
చేసిన తొట్లు కరెక్ట్గా వచ్చినాయి, ఓకే పర్వాలేదు, గ్రోతింగ్ బాగుంది, ఇప్పుడు చెప్తే బాగుంటుంది.
ఫస్ట్ ఫస్ట్ ఆ వీడియోలో నేను ఏమీ చెప్పలేదండి. ఇప్పుడు ఈ వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే నేను అప్పుడే ఆ తొట్లు రెడీ చేసి త్రీ మంత్స్ అవుతుందండి. నాకు ప్రాబ్లం అనేది ఎక్కడ కనిపించలేదు, మంచిగా అనిపించినాయి. సిమెంట్తో సిమెంటు ఇసుక కలిపి చేసింది కొంచెం పర్వాలేదండి, మనకి కొంచెం లైఫ్ అన్నది వస్తుంది. అదే ప్లేస్లో మనకి ఫైబర్ తొట్ల ఫైబర్ తొట్లు అని చెప్పేసి వస్తున్నాయండి. ఆ ఫైబర్ తొట్లు అయితే ఫైవ్ థౌజండ్, మళ్ళీ దానికి సెపరేట్గా స్టాండ్ తీసుకోవాలి. అది కూడా వాషింగ్ మిషన్ కింద పెట్టుకుని స్టాండ్లు అయితే తీసుకుంటున్నారు. ఫోర్ హండ్రెడ్ పెట్టి మళ్ళీ స్టాండ్ అనేది విడిగా తీసుకుంటున్నారు.
మొక్కలు పెంచాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఆ కాస్ట్ చూసి వెనక్కి ఉండిపోతారండి, పెంచడానికి అయితే ముందుకు రారు.
చేస్తే మనకి terrace పైన కదా బరువు పెట్టేది, ఆ బరువు తగ్గాలి, ప్లస్ అందులోనే స్టాండ్ కూడా వచ్చేయాలి. చిన్న పాట్స్ కింద కాకుండా రెక్టాంగిల్ షేప్లో బాగా బాహుబలి టైప్లా ఒక రకంగా చెప్పాలంటే పెద్దగా తొట్ల కింద ఏ విధంగా చేస్తే బాగుంటాయి ఈ ఇలా ఆలోచించానండి.
చాలా చిన్ని పాట్స్ తీసుకుని చాలీ చాలకుండా వేసుకునే కన్నా ఇది బెటర్ కదా.